హిందూ ధర్మశాస్త్రం ప్రకారం కార్తీక మాసం తర్వాత అంతటి పవిత్రమైనది మాఘమాసం. మఖ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉండే మాసం. అందుకే ఈ మాసానికి మాఘమాసం అని పేరు వచ్చింది. అంతేకాదు, మాఘమాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది వివాహాలకు శుభముహూర్తాలు. సంవత్సరం మొత్తం మీద మాఘమాసంలోనే వివాహాలు అధికంగా జరుగుతాయి. ఇంతటి ప్రాశస్త్యం ఉన్న మాఘమాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. మాఘమనగా జనవరి ముప్పై గురువారం నుంచి పరమ పవిత్రమైన మాఘమాసం ప్రారంభం కానుంది. మఘం అంటే యజ్ఞం. వ్యాసమహర్షి రచించిన బ్రహ్మాండ పురాణం ప్రకారం ఋషులు, మునులు యజ్ఞయాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావించేవారు. ఈ మఘాధిపత్యాన పవిత్ర క్రతువులు జరిగే మాసం కనుక ఈ మాసం మాఘమాసమైంది. మాఘమాసం మాధవ ప్రీతికరం. మాధవుడంటే భగవంతుడు. సకల దేవీ దేవతలకు ప్రీతికరమైన మాఘమాసంలో శివుడు, కేశవుడు, సరస్వతి, గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతుంటాయి. మాఘస్నానం. మాఘమాసం అనగానే టక్కున గుర్తొచ్చేది నదీ స్నానం లేదా సముద్ర స్నానం. మాఘంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరకు చిన్న నీటి గుంటలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. శిశిర ఋతువు ఆరంభంలో వచ్చే మాఘమాసంలో చలికి భయపడక ఉదయాన్నే నది స్నానం చేయడం సర్వోత్తమం. మాఘస్నానం విశిష్టత. కళ్యాణకారకమైన మాఘమాసంలో చేసే స్నానం పరమ పవిత్రంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి సూర్యోదయం సమయంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతలో మార్పులు వస్తాయి. శాస్త్రీయ కోణం. ఆధునిక శాస్త్రవేత్తలు సైతం జనవరి ఇరవై నుంచి మార్చి ముప్పై వరకు సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్ళలో చేసే స్నానాలు శ్రేష్టమైనవని పేర్కొంటున్నారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారం. మాఘస్నాన ఫలం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం ఇంట్లో సాధారణ స్నానం చేస్తే ఆరు సంవత్సరాల స్నానఫలం లభిస్తుందంటారు. బావినీటి స్నానంతో పన్నెండేళ్ల పుణ్యఫలం, చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. పుణ్యనది జలాలలో స్నానం చేస్తే తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది.
సంగమ స్థానంలో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. గంగానదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితం కన్నా నూరు రెట్లు అధిక ఫలం కలుగుతుంది. ఇక సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలవు. అయితే ఎక్కడ స్నానం చేసినా స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం. మాఘమాసంలో పుణ్యతిథులు. శివకేశవులకు ప్రీతికరమైన మాఘమాసంలో ఎన్నో పుణ్యతిథులు, మరెన్నో పండుగలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి శ్రీ పంచమి, రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పౌర్ణమి, మహాశివరాత్రి, ఇలా ఎన్నో పండుగలు. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా సూర్యునికి ప్రీతికరమైనదే. ఈ మాసంలో ముప్పై రోజులు పుణ్యతిథులే. మాఘమాసం జనవరి ముప్పై గురువారం నుంచి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారంతో ముగుస్తుంది. జనవరి ముప్పై మాఘశుద్ధ పాడ్యమి, పరమ పవిత్రమైన మాఘమాసం ప్రారంభం. నదీ స్నానాలు, సముద్ర స్నానాలు ఆరంభమవుతాయి. ఆలయాలలో మాఘపురాణం ప్రారంభం. జనవరి ముప్పై ఒకటి మాఘశుద్ధ విదియ, చంద్రోదయం. మాఘమాసంలో శుద్ధ విదియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయడం మంచిది. ఫిబ్రవరి రెండు మాఘశుద్ధ చవితి, దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గరుడ సేవ, తిల చతుర్థి, కుంద చతుర్థి. ఫిబ్రవరి మూడు మాఘశుద్ధ పంచమి మరియు షష్ఠి, వసంత పంచమి, శ్రీ పంచమి, దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం, మహాకుంభమేళాలో నాలుగవ రాజస్నానం. ఫిబ్రవరి నాలుగు మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి, తిరుమల శ్రీవారి ఆలయంలో సకల వాహన సేవలు. ఫిబ్రవరి ఐదు మాఘశుద్ధ అష్టమి, భీష్మాష్టమి. ఫిబ్రవరి ఆరు మాఘశుద్ధ నవమి, మధ్వనవమి. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి తెప్పోత్సవం ప్రారంభం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు సమాప్తం. ఫిబ్రవరి ఏడు మాఘశుద్ధ దశమి, తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి సన్నిధిలో శ్రీ కామాక్షిదేవి చందనోత్సవం, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పుష్పయాగం. ఫిబ్రవరి ఎనిమిది మాఘశుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి. ఫిబ్రవరి తొమ్మిది మాఘశుద్ధ ద్వాదశి, ద్వాదశి పారణ. ఫిబ్రవరి పది మాఘశుద్ధ త్రయోదశి, సోమ ప్రదోష వ్రతం.
ఫిబ్రవరి పన్నెండు మాఘశుద్ధ పౌర్ణమి. మాఘ పౌర్ణమి నదీ స్నానం, కుంభ సంక్రమణం, రామకృష్ణ తీర్థ ముక్కోటి మహాకుంభమేళాలో ఐదవ రాజస్నానం. ఫిబ్రవరి పదమూడు మాఘ బహుళ పాడ్యమి. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి సన్నిధిన ప్రణయ కలహ మహోత్సవం. ఫిబ్రవరి పదహారు మాఘ బహుళ చవితి, సంకష్టహర చతుర్థి. ఫిబ్రవరి పదిహేడు మాఘ బహుళ పంచమి. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి సన్నిధిన పెద్ద శాత్తుమోర. ఫిబ్రవరి పద్దెనిమిది మాఘ బహుళ షష్ఠి. తిరుపతి శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ. ఫిబ్రవరి పంతొమ్మిది మాఘ బహుళ సప్తమి. తిరుపతి కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ఫిబ్రవరి ఇరవై రెండు మాఘ బహుళ నవమి. తిరుపతి శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గరుడ సేవ. ఫిబ్రవరి ఇరవై నాలుగు మాఘ బహుళ ఏకాదశి, సర్వ ఏకాదశి, విజయ ఏకాదశి. ఫిబ్రవరి ఇరవై ఐదు మాఘ బహుళ ద్వాదశి, భౌమ ప్రదోషం, శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి రథోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఆరు మాఘ బహుళ త్రయోదశి చతుర్దశి, మహాశివరాత్రి పర్వదినం. తిరుపతి శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు సమాప్తం. ఫిబ్రవరి ఇరవై ఏడు మాఘ బహుళ చతుర్దశి అమావాస్య, తిరుపతి కపిలేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మాఘ బహుళ అమావాస్య, తిరుపతి కపిలేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు సమాప్తం. దర్శ అమావాస్య, ద్వాపర యుగాది మాఘమాసం సమాప్తం. వివాహ సుముహూర్తాలు. మాఘమాసంలో వివాహానికి ఎన్నో సుముహూర్తాలు ఉంటాయి. మాఘమాసంలో వివాహం చేసుకున్నవారు అన్యోన్యంగా సంతాన సౌభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని విశ్వాసం. అందుకే పెళ్ళిళ్ళు ఎక్కువగా మాఘమాసంలోనే జరుగుతాయి. జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు, తిరిగి మార్చి ఒకటి నుంచి పదహారు వరకు మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ ఉగాది తర్వాత ఏప్రిల్, మే, జూన్ నెలల్లో పెళ్లి ముహూర్తాలు ఉంటాయి. ఆ తర్వాత ఆషాఢం మొదలవుతుంది. మాఘపురాణం. ఎలాగైతే కార్తీక పురాణం ముప్పై రోజుల పాటు పారాయణం చేస్తామో అలాగే మాఘమాసంలో కూడా మాఘపురాణాన్ని ముప్పై రోజుల పారాయణం చేయాలి. మాఘమాస మహిమలను వివరించే మాఘపురాణాన్ని నిత్యం పారాయణం చేయడం వలన సకల పాపాలు నశిస్తాయని శాస్త్రవచనం. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ.